కోట్లు వంద కంపెనీలు ఆరు నెలల్లో లైఫ్ మళ్ళీ అడుగు పెట్టను రండి ముఖ్యమంత్రి నాతో పాటు అమెరికా ఒకడు రాడే ఎల్లాడు రేవంత్ రెడ్డి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని చాలా దేశాలు తిరిగి వచ్చాడు ఒక కంపెనీ తీసుకొచ్చాడా ఒక వంద ఉద్యోగాలు తీసుకొచ్చాడా తీసుకొస్తే ఇదిగో తీసుకొచ్చామని డిబేట్కి రమ్మనండి టోటల్ ఫెయిల్ అయిపోయారనే బాధ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తానని చెప్పి విదేశాలు తొమ్మిది నెలలు అయినప్పటికీ కంపెనీలు తీసుకురావడానికి సిఇఓలు కలవడానికి ప్రెసిడెంట్లు కలవడానికి ఆయన రాలేదు కోట్లు వంద కంపెనీలు ఆరు నెలల్లో లైఫ్లో మళ్ళీ అడుగు పెట్టను రండి ముఖ్యమంత్రి నాతో పాటు అమెరికా ఒకడు రాడే ఎల్లడు రేవంత్ రెడ్డి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని దేశ చాలా దేశాలు తిరిగి వచ్చాడు ఒక కంపెనీ తీసుకొచ్చాడా ఒక వంద ఉద్యోగాలు తీసుకొచ్చాడా తీసుకొస్తే ఇదిగో తీసుకొచ్చామన్న డిబేట్కి రమ్మనండి టోటల్ ఫెయిల్ అయిపోయారనే బాధ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తానని చెప్పి విదేశాలు తొమ్మిది నెలలు అయినప్పటికీ కంపెనీలు తీసుకురావడానికి సీఈఓలు కలవడానికి ప్రెసిడెంట్లు కలవడానికి ఆయన రాలేదు